అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము ఆకుపప్పు అండి, పెసరపప్పుతో ఆకుపప్పు వడ చేసుకున్నామండి. ఇది పెసరపప్పు దప్పపప్పు ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ గ్లాస్ వేసాను. బాగా మూడు నాలుగు సార్లు కడిగేసి ఇప్పుడు తోటకూర అండి, ఇది కూడా సన్నగా కట్ చేసి కడిగేసుకుని ఇట్లా ప్లేట్లో పెట్టుకోండి. కొద్దిగా ఎండలు స్టార్ట్ అయినాయి కదా, ఆ కూర ఎక్కువ తింటే మంచిది, అందుకనేసి నేను దాంట్లోకి పెసరపప్పే వాడతానండి ఈ టూ మంత్స్. టమాటాలు రెండు, తెల్లగడ్డలు, మెంతులు. ఇవి పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నాయండి, నాలుగే వేస్తున్నా. అంటే అన్ని పచ్చిమిరపకాయలు వేస్తే కూడా వేడి అయిపోతుంది కదా, అందుకని పచ్చిమిరపకాయలు కొన్ని, కొంచెం చింతపండు, కొంచెం కారము, కొంచెం పసుపు. ఇది టేస్ట్ బాగుంటుందండి దబ్బపప్పుతో చేసుకుంటే. పెసరపప్పు మామూలు మనం పెసరపప్పు కాకుండా ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది. పొట్టుపప్పు కదా, రుచి బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ వాటర్ వేస్తున్నా అండి, చిన్నది చింతపండు నానబెట్టుకున్నా కదా, చిన్న చిన్న బౌల్తో బౌల్ వేసేసి దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక మూడు విజిల్లు లేదంటే ఒక నాలుగు విజిల్లు వచ్చినాక ఆఫ్ చేసేసుకున్నామండి. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ పోపు వేసుకున్నాము. ఇప్పుడు ఇవి పచ్చిమిరపకాయలు వేసానండి. ఇవి మూడు గంటల సేపు ముందే నానబెట్టుకోవాలి శనగబేడలు. ఇప్పుడు కొద్ది ఉప్పు, అల్లము వేసి తెల్లగడ్డలు, ఇది ఫస్ట్ వాయిలోనే వేసేయాలండి అవి అన్నీ. మళ్ళీ రెండో వాయి కొట్టుకుంటాం కదా, ఆ రెండో వాయిలో ఏం వేయనవసరం లేదు. ఉప్పు కూడా ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు మనం ఇవి సన్నగా ఎర్రగడ్డలు తరిగి పెట్టుకొని, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు వేసి పిసికి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్, చిన్న ప్లేట్ తీసుకొని ఒక కాటన్ది క్లాత్ తీసుకోండి. తీసుకొని దాన్ని తడి చేసుకొని దానిపైన ఇట్లా పలసగా తట్టి ఫస్ట్ హైలో పెట్టుకోండి నూనె, తర్వాత కొద్దిగా మంట తగ్గియండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఒక ప్లేటు దాని మీద చిన్న క్లాతు తడి చేసుకొని వేసుకోండి. పలసగా వస్తాయి ఇట్లయితే. ఒక రెండు మూడు గంటలు నానబెడితే బాగా వస్తాయండి. అల్లము, తెల్లగడ్డలు, మిరపకాయలు ఒక ఆరు మిరపకాయలు వేసాను, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు. ఎక్కువ ఉప్పు వేయద్దండి, రుచి పోతుంది. ఇది కమ్మగా ఉంటాయండి. అల్లము తెల్లగడ్డ వేస్తాం కదా, పచ్చిమిరపకాయలు. ఈరోజు ఎందుకో నాకు నోరు బాగాలేక చేసుకున్నామని చేశానండి. బాగా వచ్చింది కదా. అన్నము, పప్పు, అలసంద బేడ వడలు. Subscribe my channel Rani Mugdha Talks.